Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే రామకృష్ణాయ. శిష్యుడు: స్వామి, ఎన్నో విధాల ఇంద్రియాలను నిగ్రహించాలని ప్రయత్నించాను, కానీ కృతకృత్యుడను కాలేకపోయాను. ఇంద్రియ నిగ్రహం ఎలా పొందగలను? స్వామి: చూడు నాయనా, కామాన్ని జయిస్తాను, క్రోధాన్ని నెగ్గుతాను, లోభంపై విజయం సాధిస్తాను అంటూ దంభాలు పలుకుతూ కూర్చుంటే ఎన్నటికీ వాటిని నిర్జించలేవు. నీ ధోరణిని మార్చుకోవాలి. నీ మనస్సును భగవంతునిపై నిలపగలిగితే చాలు. కామక్రోధాదులు వాటంతట అవే సమసిపోతాయి. తూర్పుకేసి పయనించే కొద్దీ పడమరకు దూరం అవుతావు కదా అనేవారు శ్రీరామకృష్ణులు. భగవంతుణ్ణి ప్రార్థించు, శరణు వేడు. ఇక విషయసుఖాలు ఎన్నటికీ నిన్ను ఆకర్షించలేవు. జపధ్యానాలను ఆషామాషిగా చేయరాదు. ఓ 2 గంటల సేపు ప్రతిరోజు ఏదో చేశాను అనుకుంటే చాలదు. అంత మాత్రాన భగవత్ సాన్నిధ్యం లభించదు బాబూ. భగవచ్చింతనలో, భగవంతుని గుణనామ కీర్తనలో అహర్నిశలు నిమగ్నుడవు కావాలి. అప్పుడే ఆయన దర్శన భాగ్యం లభిస్తుంది. లోతుకు, బాగా అట్టడుగుకు దిగి అన్వేషించాలి. అప్పుడుగాని లక్ష్యాన్ని సాధించలేవు. వ్యర్థంగా కాలక్షేపం చేయబోకు. ప్రారంభ దశలో సాధకుడు తన ధ్యాన సమయాన్ని నెమ్మదిగా, నియమబద్ధంగా, క్రమంగా పట్టుదలతో హెచ్చిస్తూ రావాలి. తాత్కాలికమైన ఉత్సాహంతో ధ్యాన వ్యవధిని హఠాత్తుగా పెంచినందున నీ మనస్సుకి శరీరానికి వాటిల్లే పరిణామాన్ని నువ్వు తట్టుకోలేవు. నిజం చెప్పాలంటే తత్ఫలితం నిరుత్సాహమే. 1000 మాటలెందుకు, ధ్యానశక్తినే కోల్పోయే ప్రమాదం ఉంది. నిరుత్సాహం చెందిన మనస్సుకు ప్రేరణనిచ్చి మళ్లీ ఆధ్యాత్మికత సంతరింపజేసి సాధనాయోగ్యం చేయటం ఎంతో కష్టం సుమా. అన్నింటికంటే భగవత్కృప ఎంతో ప్రధానమని తెలుసుకో. అది లేని నాడు ఏదీ సాధించలేం. అందుకే భగవత్కృప కలిగేలా నిరంతరం ప్రార్థించు. నీ ప్రార్థన ఎన్నటికీ వృధా కాదు. భగవంతుడు కరుణామయుడు. వాత్సల్యంతో నీ మొరను ఆలకిస్తాడు. కొంత ఓర్పు వహించాలి, పట్టు విడవరాదు.
విషయసుఖాలకు వశవర్తి కారాదు. ప్రతి విషయంలోనూ ఎంతో ఆత్మనిగ్రహం వహించాలి. విషయవాంఛలు నిన్ను బానిసల్లా వెంబడిస్తాయి. అయినా భగవంతుని దయ నీ పట్ల ఉన్నందున నీలో విషయసుఖాపేక్ష తలెత్తదు. వాటి పట్ల అనాసక్తుడవయ్యే ఉంటావు. అబద్ధం చెప్పటం మహాపాపం. త్రాగుబోతును వ్యభిచారిని సైతం నమ్మవచ్చును, కాని అసత్యవాదిని మాత్రం నమ్మనేకూడదు. అసత్యమన్నది ఘోర పాపం. ఇతరుల తప్పులను ఎంచకు. ఇతరులు చేసే పనుల్లో తప్పులు పట్టకు. అట్టి అలవాటు నీకే హానికరంగా పరిణమిస్తుంది. నిరంతరం ఇతరుల దోషాలను గురించే ఆలోచిస్తూ ఉంటే నీ మనస్సు పూర్తిగా కలుషితమై నీలో ఉన్న యోగ్యత, మంచితనం వంటి సుగుణాలు పలాయనం చిత్తగిస్తాయి. భగవంతునితో చెలగాటం ఆడకు. ఆయన వైభవాన్ని కీర్తించు. ఆ పరమాత్ముని లీలలు చూసి ఆనందించు. అరమరికలు లేకుండా ఇతరులతో కలిసిమెలిసి జీవించు. సమయాన్ని సంతోషంగా గడుపు. శుష్క సంభాషణలతో కాలాన్ని వృధాపుచ్చకు. పనిగట్టుకుని ఇతరుల తప్పులను ఎన్నేవారు దుర్మార్గులే అని గుర్తుంచుకో. పరిశుద్ధ హృదయంతో ఆదర్శప్రాయమైన జీవయాత్ర సాగించు. ముందడుగు వెయ్యి. ఇతరులలో మంచిని చూడడం అలవర్చుకో. ఇతరులలోని కించిత్తు సద్గుణాలను సైతం కొండంతలు చేసి మనసారా ప్రశంసించు. అందరినీ గౌరవించు. పైన సూచించిన విధంగా నడుచుకుంటే నీలో పరుల పట్ల సానుభూతి పెంపొందుతుంది. అందరినీ గౌరవించే వ్యక్తి స్వయంగా గౌరవం పొందుతాడు. తోటి మనిషిని ఎన్నడూ నిరసించకు, అణచివేయాలని ప్రయత్నించకు. ప్రతి వ్యక్తి ఇతరులలోని దోషాలు ఎంచడమే పనిగా పెట్టుకోవడం ఎంత దురదృష్టకరమో కదా. ఇతరులను ప్రేమించి నీ వారిగా అభిమానించి వారిలోని బలహీనతలను పోగొట్టడానికి తోడ్పడు. ప్రతి వ్యక్తిలోనూ మంచి చెడులన్నవి ఉంటాయి. ఇతరుల్లోని దోషాలను ఎత్తిచూపడం సులభం, కానీ వారిలోని దుర్గుణాలను లెక్కించక వారిని సన్మార్గులుగా తీర్చిదిద్దడానికి, పవిత్రులను చేయటానికి సాయం చేసేవారినే సాధుసత్తములంటారని గుర్తుంచుకోండి. పవిత్రత అంటే ఏమిటి? బ్రహ్మచర్యం అంటే ఏమిటి? సర్వదా సత్యం పలకడమే పవిత్రత. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటమే బ్రహ్మచర్యం. మాట్లాడేటప్పుడు ముక్తసరిగా ఆచితూచి మాట్లాడాలి. ఎవరినీ ద్వేషించకూడదు. ఎవరినీ ఏవగించుకోరాదు. ఎవరి పట్ల అసూయ చెందరాదు. 12 ఏళ్లపాటు బ్రహ్మచర్యం పాటించిన వ్యక్తి పరమోత్కృష్టమైన స్థితిని అందుకుంటాడు. కనుక నువ్వు దీక్షపూని బ్రహ్మచర్యవ్రతం పాటించు. అవకాశం కలిగినప్పుడల్లా తీర్థాటన చేయాలి. ఆ పావన తీర్థ ప్రాంతాల్లో కొంతకాలం గడపాలి. అక్కడి నిర్మలమైన వాతావరణం, రమణీయమైన ప్రకృతి దృశ్యాలు మనస్సుకు ఎంతో శాంతిని, శరీరానికి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. పుణ్యక్షేత్రాలు ధ్యానానికి కూడా అనుకూలమైనవి.
సర్వదా నీ హృదయాన్ని నిర్మలంగా ఉంచుకోవాలి. లోకం భ్రాంతి ప్రమాదాలతో కూడుకున్నది. ఆత్మవికాసం పొందగోరితే సాధన నీ మూలమంత్రం కావాలని గుర్తుంచుకో. మనస్సులో మెదిలే ప్రతి కోర్కెను పరికించి పరిశీలించి దాన్ని నిగ్రహించాలి. కోరికను అణచగలిగితే తక్కినవన్నీ సులభతరమే. ఓం నమో భగవతే రామకృష్ణాయ.